Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ రోజు వచ్చేసి స్టాక్ అయితే చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చు. గత 3 రోజుల నుంచి స్టాక్ రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందన్నమాట. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమి అంటే గనక, సో స్టాక్ అయితే లేదు అక్క, ఇంకా పెరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అని చెప్పారండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు షేర్ చేశాను అంటే, చాలామంది అడుగుతున్నారు స్టాక్ లేదా, అండ్ ఇంకా స్టాక్ అంతేనా, తగ్గిపోయిందా, అండ్ కొత్త టమోటా స్టాక్ వస్తుందా అని అడుగుతున్నారు. సో అందుకనే ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఇది 100% అని అయితే కాదండి, ఇప్పటికైతే స్టాక్ లేదని ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్పారు. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 40,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 40,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ కొంచెం జలుబు కారణం చేత వాయిస్ అనేది చేంజ్ అయింది, ఇబ్బంది అనిపిస్తే సారీ. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి వర్షాలు లేవు, పండగ లేదు, బట్ అయినప్పటికీ స్టాక్ వచ్చేసి గత 3 రోజుల నుంచి కూడా స్టాక్ తగ్గుతూనే వస్తుంది. సో మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఏమైనా పడి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Information use అయితే ప్లీజ్ లైక్. Thank you.